హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మనం ఈ మధ్య కిచెన్లోకి వచ్చి చాలా కాలం అయినట్టుంది కదా. మధ్యలో చీరల వీడియోలు, ఈ మధ్య జరిగిన కాంట్రవర్సీస్ గురించి మాట్లాడుకోవడం, vlog చేయటం కుదరలేదు వాటిలో పడి. ఈరోజు vlog చేద్దాం అనుకుంటున్నాను. అసలు ఉదయం టిఫినే చేద్దాం అనుకున్నాను, కానీ అక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ వీలు కాలేదు. బాగా హడావిడైపోయింది. వీడియో తీసే టైం కూడా లేదనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా. సరే ఇప్పుడు ఎలాగో వంట చేస్తున్నాను కదా అని vlog స్టార్ట్ చేశాను. bendakaya pulusu. నిన్న మన వీడియోకి కొంతమంది కామెంట్స్ పెట్టారు. అదే మనం కోల్కతా డాక్టర్ కేసు గురించి వీడియో చేశాం కదా, అది చాలా బాధాకరం. కామెంట్స్లో నాకు ఒక కామెంటు మీతో మాట్లాడదాం అనిపించింది. ఏంటంటే, నేను అసలు ఎప్పుడూ వినలేదనమాట, కనీసం ఊహించను కూడా ఊహించలే. ఆ కామెంట్ చూసిన తర్వాతే నాకు అర్థమైంది, అవునా ఇలా కూడా జరుగుతోందా అని చెప్పి, సరే ఎందుకైనా మంచిది ఒక మాట మీతో కూడా చెప్తే అని చెప్పేసి నాకు నోటి వరకు వచ్చి మీకు ఇప్పుడు చెప్తున్నాను. ఈ మెడికల్ మాఫియా, డ్రగ్ మాఫియా గురించి మనం మాట్లాడుకున్నాం కదా, దాని గురించి అమ్మాయి కామెంట్ పెట్టిందనమాట. ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ వాళ్ళు చాలామంది మిస్ అవుతున్నారమ్మా, మీకు తెలుసా? నిజంగా నాకైతే తెలియదండి, మా వారిది ఓ పాజిటివే. అయితే అసలు ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అయితే మిస్ అవడం ఏంటి? నిజంగా నాకు అసలు తెలియలేదు. అమ్మాయి చెప్పిన వివరణ ఏంటంటే, డ్రగ్స్లో అంటే మెడిసిన్స్ ఏది తయారు చేసినా కూడా దాన్ని ముందు ఎవరో ఒకరి మీద ప్రయోగించి చూస్తారు కదా. ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ వాళ్ళ మీద ఫస్ట్ ప్రయోగిస్తారట. వాళ్ళ మీద ప్రయోగించి చూసి అది సక్సెస్ అయిన తర్వాతే మార్కెట్లోకి వస్తుందిట మనకి. అందువల్ల ఆ ప్రయోగాల కోసం ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళని చాలామందిని కిడ్నాప్ చేస్తున్నారట. నిజంగా ఇది నిజంగా మనకు తెలియని విషయం కదా. మీలో ఎంతమందికి తెలిసి ఈ విషయం? తెలియని వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను. జాగ్రత్తగా ఉండండి అమ్మా. మన పిల్లల విషయంలో కావచ్చు, ఏదైనా కానీ మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఈ సమాజంలో నిజంగా అడుగు అడుగున అసలు ఏం జరుగుతోందో మనకు అర్థం కావడంలా. మన చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, మనం ఎలాంటి పరిస్థితుల్లో ఇరుక్కుపోయి ఉన్నాం అనేది కూడా మనకు మనం గుర్తించలేనంత స్థితిలో ఉన్నాం.
అలాంటి దారుణాలు జరుగుతున్నాయన్నమాట. కాబట్టి దయచేసి చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. పిల్లల విషయం వచ్చేటప్పటికి నేను ఇంతకుముందు ఒక వీడియో చేస్తున్నాను. అయితే మనం ఛానల్ పెట్టిన కొత్తలో అనమాట. అప్పటికి సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. నేను ఆ మధ్య బస్ ఇన్సిడెంట్ గురించి ఒక వీడియో చేశాను. అంటే మన ఛానల్లో కొత్తగా పెట్టినప్పుడు, మన ఛానల్ కొత్తగా పెట్టినప్పుడు చేసిన వీడియో అది. అప్పటికి సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నారు కాబట్టి పెద్దగా దాన్ని ఎవరూ చూసినట్లేదు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద లింక్ ఇస్తాను, మీరు చూడండి. అంటే మన పిల్లలు బస్సులో స్కూల్కి వెళుతున్నారు అని మనం అనుకుంటాము, కానీ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అనేది నిజంగా మనకు తెలియదు. మనం సేఫ్గా వెళ్తున్నారు వస్తున్నారు అనుకుంటాం. కాబట్టి దాని గురించి ఒక్కసారి ఆ వీడియో చూస్తే మీకు కొంచెం క్లారిటీ వస్తుంది, మన పిల్లల్ని ఎంత జాగ్రత్తగా పెంచుకోవాలి అనేది. అంటే చాలా విషయాల్లో మనం తెలుసుకుంటున్నాము, ఆ విషయంలో కూడా మీరు తెలుసుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను. నేను ఆ వీడియో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే. అలాగే అన్నిటికంటే ఇంకా ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ మధ్య మనందరం చాలామంది చూసాం కదా, హైదరాబాదు దేవ్ పబ్లిక్ స్కూల్లో ఏదో ఉంది. ఆ స్కూల్లో ఒక పాప మీద వాడెవడో అందులో క్లర్కో ఎవరో జరుగుతున్న అత్యాచారాన్ని మనం తర్వాత తెలిసింది కదా. పాప మా తల్లిదండ్రులు తెలుసుకోలేకపోయారు చాలా కాలం. తర్వాత వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఆ స్కూల్ యాజమాన్యం కూడా పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత అందరూ పేరెంట్స్ అది కలిసి అందరూ గొడవ చేసిన తర్వాత వాడిని జైల్లో పెట్టడం అది చేశారు. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇలాంటి అత్యాచారాలు చాలా స్కూళ్ళల్లో జరుగుతున్నాయి చిన్నపిల్లల మీద. మనకు తెలియడం లే కాకపోతే. కాబట్టి మన పిల్లల విషయంలో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలంటే, ఒక పని చేయండి, మీరు పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకేదో తినటానికి పెట్టాము, తింటున్నారు, ఆడుకుంటున్నారు, లేదు హోంవర్క్లు చేసుకుంటున్నారు అని చెప్పేసి మీ పాటికి మీరు వంట చేసుకుంటూనో ఇంట్లో పనులు చేసుకుంటూనో ఉండకుండా ఒక్క అరగంట వాళ్ళ కోసం కేటాయించండి. అమ్మా స్కూల్ విషయాలు ఏంటి, స్కూల్లో మీ ఫ్రెండ్స్ ఎలా చదువుతున్నారు, ఏంటి మీ మిస్ ఏమన్నారు, నువ్వు బాగా హోంవర్క్లు చేసావని మెచ్చుకున్నారా అంటూ మొదలు పెట్టండి. అలా టాపిక్ మొదలుపెట్టిన తర్వాత ఆటోమేటిక్గా స్కూల్లో జరిగిన విషయాలు వాళ్ళు మీతో షేర్ చేసుకుంటారు. ఆ సందర్భంలో ఏదన్నా వాళ్ళకి ఇబ్బందికరమైన విషయం ఉంటే మీతో ఖచ్చితంగా మాట్లాడతారు వాళ్ళు. ఒకరోజు కాకపోతే ఒక రోజైనా మీతో మాట్లాడతారు. కాబట్టి పిల్లలకి ప్రతిరోజు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం సమయం కేటాయించండి, ఒక్క అరగంట.
అప్పుడు ఆటోమేటిక్గా మనకు అర్థమవుతుంది పిల్లలు ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారా అనే విషయం. అప్పుడు మనం జాగ్రత్త పడచ్చు. ఏదోలే వాళ్ళు స్కూల్కి వెళ్ళారు, వచ్చారు, జాగ్రత్తగానే తిన్నారు, ఆడుకున్నారు, చదువుకుంటున్నారు అనుకోవద్దు. దయచేసి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి అమ్మా. ఎప్పుడైతే మనం పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేయగలుగుతామో అప్పుడు వాళ్ళ ఇబ్బందుల్ని మనం గుర్తించగలుగుతాం. ఆటోమేటిక్గా వాళ్ళు మనతో పంచుకుంటారు స్కూల్లో ఏదన్నా ఇబ్బంది ఉంటే. సరేనా? మహాభారతంలో ఒక్కడే కీచకుడు. ఆ కీచకుడు బారి నుంచి ద్రౌపదిని కాపాడటానికి ఒక్క భీముడు సరిపోయాడు. కానీ ఇక్కడ మనకి అడుగడుగునా కీచకులే. మరి మనల్ని ఎవరు కాపాడాలో ఏంటో, మనల్ని మనమే కాపాడుకోవాలి, మన పిల్లల్ని మనమే కాపాడాలి. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటారో అంత జాగ్రత్తగా ఉండండి. కంటికి రెప్పలాగా ప్రతి క్షణం ప్రతి క్షణం ఏ మాత్రం ఏమారినా తన్నుకుపోవడానికి గ్రద్దల్లాగా వేచి ఉన్నారు ఈ మృగాలు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. ఈ బెండకాయ కూర కూడాను చాలా మంచిదండి. పిల్లలకి కనీసం వారానికి 2 సార్లైనా చేసి పెట్టండి. అంటే డీప్ ఫ్రై అట్లా వద్దులేండి, ఇట్లా కొంచెం ఆయిల్ తక్కువగా. నేనైతే ఎక్కువగా పులుసు కూర చేస్తా. మొదట్లో మా ఇంట్లో పులుసు కూరను పెద్దగా ఇష్టపడేవాళ్ళు కాదు, కానీ తర్వాత తర్వాత నేను చేయటం చూసి వాళ్ళకి నచ్చి తిని చూసారులేండి. నచ్చి ఇంకప్పటి నుంచి బాగా అలవాటు చేసుకున్నారు. మా పిల్లలు కూడా బాగానే తింటారు. మ్యాథ్స్ కూడా బాగా వస్తుంది అంటారండి. మరి నిజమెంతో నాకైతే తెలియదు, కానీ బెండకాయ కూర తింటే మ్యాథ్స్ బాగా వస్తాయి అంటారు. చిన్నప్పుడు మా అమ్మ అనేది అనమాట, మాకొద్దు బెండకాయ కూర అని పేచీ పెట్టుకుంటే, అమ్మ మ్యాథ్స్ బాగా వస్తుందమ్మా, మీకు లెక్కలు, మా అమ్మ అప్పుడు లెక్కలు బాగా వస్తాయి, బెండకాయ కూర తిను అనేది. ఇంకా సరేనని చెప్పేసి పోటీ పడి ఉత్త బెండకాయ ముక్కలే తినేవాళ్ళం గిన్నెలోకి తీసుకుని, అట్లాగనమాట. అంటే అప్పుడప్పుడు నాన్ వెజ్ తప్పదనుకోండి, కానీ విడిగా మాత్రం ఇట్లా వెజ్ కర్రీస్ చేసేటప్పుడు బెండకాయ అంటే ఇలాంటివి ఆకుకూరలు ఎక్కువగా పెట్టండి. క్యారెట్, బీట్రూటు క్రమం తప్పకుండా పిల్లలకి ఏదో ఒక విధంగా శుభ్రంగా కడిగేసి చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చేయండి. ఒక ఫోర్క్ వేసుకొని చక్కగా తింటారు పిల్లలు. అట్లా అలవాటు చేయండి పిల్లలకి. ఏదైనా కొంచెం మనం శ్రద్ధగా వాళ్ళకి ఇలా అలవాటు చేస్తే వాళ్ళే అలవాటు పడతారు.
అయితే ఈ బెండకాయల్లో కూడాను ఈ ఫ్రై, ఈ పులుసు కాకుండా బెండకాయ కాయ కాయ వేయించేసి మేమేం చేసేవాళ్ళం, ఇది ఉండేది పప్పుల పొడి. ఆ పప్పుల పొడి మన గుత్తొంకాయ కూరలో కనుక పెడతామే అట్లా పెట్టేవాళ్ళు. మేము అట్లా కూడా చేసేవాళ్ళం. బెండకాయని బాగుండేది, వేడి వేడి అన్నంలో గుచ్చేవాళ్ళం అన్నమాట. ఇవాళ నేను పులుసు చేసేస్తున్నానులేండి, మా వారికి ఇష్టం, అందుకే ఈరోజు పులుసు. ఉప్పు వేసేసి అంత పసుపు వేసేస్తే, అంటే ముక్కలు మగ్గేటప్పుడే వేసేయాలి. కొంచెం కారం, మామూలుగా సంబార్ కారం వేసేయండి, ప్లెయిన్ కారం ఉన్నా పర్వాలేదు, సంబార్ కారం అయినా పర్వాలేదు. ఎక్కువేం పట్టదులే, ఓ 2 స్పూన్లు వేస్తే సరిపోతుంది. పులుసు కూర కదా చాలు. ఈ ఉప్పు కారం పసుపు వేసిన తర్వాత మూత పెట్టేసి ముక్కల్ని ఒక్క 5 నిమిషాలు మగ్గనిచ్చి ఆ తర్వాత చింతపండు పులుసు పిండాలి, అప్పుడు బాగుంటుంది. ఇలా కొంచెం ఒక 5 నిమిషాలు బెండకాయ ముక్కలు మగ్గిన తర్వాత ఇట్లా పులుసు పిండుకుంటే సరిపోతుంది. అయితే నాకు ఈ చింతపండు పులుసు పిండినప్పుడల్లా ఒక విషయం గుర్తొస్తుందమ్మా. అంటే నేను నా కళ్ళతో చూశాను కాబట్టి ఆ అనుభవాలే మీతో పంచుకుంటూ ఉంటాను. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తను చాలా స్పీడ్గా వంట చేస్తుంది. అసలు ఎంత స్పీడ్గా అంటే 2-3 రకాల కూరలు కూడా 10 నిమిషాల్లో కంప్లీట్ చేస్తుంది. కాకపోతే అమ్మాయి చేయడం అయితే స్పీడ్గా చేస్తుంది, కానీ ఇప్పుడు ఇదే చింతపండు పులుసు ఉందనుకోండి, ఇట్లా ఇట్లా అయిపోయింది. చూసారా, సగం ఇందులోనే ఉంది, ఇది తీసి అందులో పడేస్తుంది, అయిపోయింది పులుసు పిండడం. ఇలాగైతే ఎలా చెప్పండి? మనము మిడిల్ క్లాస్ వాళ్ళం, ఎంత జాగ్రత్తగా ఉంటే. నేనైతే మాత్రం అట్లా కాదమ్మా, 1కి 2 సార్లు 3 సార్లు ఆ చింతపండులో ఉన్నది మొత్తం పిండి పిప్పి చేస్తాను. ఆ తర్వాత కూడా ఈ చింతపండు పిప్పిని వదిలిపెట్టను, ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టి పక్కన పెట్టి ఇత్తడి సామాను రాగి సామాను ఉంటాయి కదా మనకి, అవి తోముకుంటాను అనమాట. మా ఇంట్లో పిల్లలు కూడా అంటుంటారు, మా ఏంది మా అసలు ఏముంది అందులో నువ్వు ఇది తోమటానికి అంటారు. సరే ఉన్నదే ఉంటుంది అంట. పీనాస్ అనుకోండి ఏమైనా అనుకోండి, నా జాగ్రత్త నాది అంతే కదా. మనం ఎంతో జాగ్రత్తగా ఉంటేనే ఈ రోజుల్లో గెటాన్ అవ్వగలం, లేకపోతే చాలా కష్టం కదా. అన్ని ఖర్చులు పెరిగిపోయాయి, పిల్లల స్కూల్ ఖర్చుల దగ్గర నుంచి ఇంటి అద్దెల దగ్గర నుంచి ప్రతిదీ ప్రతిదీ ప్రతిదీ. కాబట్టే మనం ఎంతో జాగ్రత్తగా సంసారాలను నెట్టుకురావాలి.
అయిపోయింది. ఒక్క 10 నిమిషాలు ఇట్లా వదిలేస్తే అయిపోయినట్టే. మధ్యలో ఒక 2 నిమిషాల తర్వాత, అంటే చింతపండు పులుసు పిండిన తర్వాత కొంచెం బెల్లం నలిపి వేసేసి అప్పుడు దించేద్దాం, సరేనా? పడి కొంచెం పులుపు ఎక్కువైనట్టు అనిపించింది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక్క స్పూను లేదా 1.5 స్పూను శనగపిండి ఇట్లా వాటర్లో కలిపి పులుసులో పోసేయండి. రుచికి రుచి, చిక్కదనానికి చిక్కదనం. కొంచెం చాలు. అమ్మో పులుపు ఎక్కువైంది ఎట్లా ఏంటి అని కంగారు పడకండి. ఈ టైంలో కొంచెం బెల్లం కూడా వేసి మూత పెట్టేద్దాం. అమ్మ అంత బెల్లం వేశారు తీపి రాదా అనకండి. ఇక్కడ కూర క్వాంటిటీని బట్టే మనం ఏదైనా వెయ్యాలి. ఉప్పు కావచ్చు, కారం కావచ్చు, అలాగే పులుపు. నేను bendakaya pulusu 2 పూట్ల కలిపి చేస్తున్నాను కదా, అందువల్ల నాకు కొంచెం బెల్లం కావచ్చు, ఈ శనగపిండి కావచ్చు, ఇవి కొంచెం ఎక్కువ మోతాదులోనే పట్టినాయి అన్నమాట. మీరు ఒక పావు కిలో అట్లా చేసుకున్నారనుకోండి, కొంచెం తక్కువ వేసుకోండి. అదిగో ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాల తర్వాత ఆపేయండి. కూర రెడీ. కూర సరిపోయింది, ఆపేద్దాం. ఫైనల్గా కొంచెం కొత్తిమీర. కొంచెం అని చెప్పి ఇంత ఎక్కువ వేస్తున్నారు ఏంటంటే అనుకోకండి, నేను కొంచెం ఎక్కువే వేస్తాను. కొత్తిమీర కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా, కరివేపాకు, కొత్తిమీర. మన కూర రెడీ అయిపోయింది. మా పిల్లలు వచ్చే టైం కూడా అయింది.
గీతు, గీతు, నీ బర్త్డే అంటే ఇక్కడ చేసుకుంటావా?
పేచలే.
పేచర్లో వద్దంటున్నా డాడీ.
వెంకటరాజుపాలెం,
ఆహా, పేచలే.
వెంకటరాజుపాలెం,
సరే, ఒంగోలు అంటే చేసుకో.
ఆహా, పేచల.
వెంకటరాజుపాలెం, ఒంగోలు, ఒంగోలు మన సొంత ఊళ్ళో చేసుకోవాలి.
సరే తాత, chicken leg piece, prawns, mutton biryani, fish fry అవి కావాలి.
పప్పు, చింతకాయ పచ్చడి, గోంగూర, వంకాయ, సాంబారు అయ్యి ఉండేది. పోటమ్మా పోయి మా సొంత ఊరు.
పేచల. పేచల. పేచల.
నాకు అలవాటు అయిపోయింది. దగ్గర అయ్యేసరికి డాడీ
ఈ మధ్య అసలు వెళ్ళను కూడా వెళ్ళట్లా. అసలు ఎప్పుడు వెళ్ళాము మనం?
అసలు ఇప్పుడు 2 సార్లు వెళదాం వెళదాం అనుకోని కూడా ఆగిపోయారు పాపం.
వెళ్దామని ఆగిపోయాం మేము ఇప్పుడు చాలా సార్లు.
2 సార్లు 3 సార్లు వెళదాం అనుకోవటం ఆగిపోవటం.
మీ డాడీ వాళ్ళది ఏ ఊరు?
డాడీదా పేచర్ల.
ఎప్పుడు వెళ్ళాము గుర్తు రావట్లేదు కానీ చాన్నాళ్ళైంది.
ఏమైనా పేరే చెల్లే, అన్నీ పేరే చెల్లే.
3 సార్లు ఏమో రెడీ అయ్యి కూడా ఆగిపోయారు.
ఏం నన్ను ఎంతసేపు చూస్తాం?
ఎప్పుడు వెళ్ళామే మనం లాస్ట్ ఇంకా పేరుచర్ల?
మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం మొక్కల దగ్గర పని ఉంది, ఆ పని చేసుకుందాం అనుకున్నానండి. అయ్య బాబోయ్, ఎక్కడ పని సాగింది అసలు. ఒకటే వర్షం, ఒకటే వర్షం, గంట సేపండి నిలబెట్టి కురిసిందంటే నమ్మండి. అసలు తీగల మీద ఆరేసిన బట్టలు కూడా లోపలికి తెచ్చే టైం ఇవ్వలేదండి బాబు. తడిచి ముద్దయిపోయాయి బట్టలన్నీని. అసలు అంత వాన నేనెప్పుడు చూడలేదండి. మనకైతే విసుగ్గా ఉంటుంది కానీ పిల్లలకైతే ఎంత సంతోషమో. అట్లా వాన పడుతుంటే పిల్లలు కేకలు, నాని పకోడీ వేయవా అన్నారు. నిజమే కదా, ఓ పక్కన వర్షం పడుతుంటే కారం కారంగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, అందుకని చెప్పి పకోడీ వేసాములేండి. మా కోడలు పకోడీ చాలా బాగా వేస్తుందండి. అందరూ అంటుంటారు మా బంధువుల్లో చాలామంది అనమాట, దేవి పకోడీ బాగా వేస్తుంది అని అంటారు. ఏంటి విజయమ్మ పకోడీ వేస్తూ కోడల గురించి చెప్తుంది అనుకుంటున్నారా? నేను అక్కడ కొంచెం బిల్డప్ ఇచ్చానండి అంతే. పకోడీ వేసింది మా కోడలే, దేవింది నేను. ఇక పకోడీ తెచ్చుకొని తింటూ కూర్చున్నాము. మా పిల్లలైతే ఒకటే అల్లరండి. వర్షం పడుతుంటే పిల్లలకి ఎక్కడ లేని సంతోషం వస్తుంది కదా. చిన్నప్పుడు మనము అంతేలేండి. ఇప్పుడంటే పెద్దాళ్ళమైన తర్వాత అమ్మ వర్షంలో తడవకండి, జలుబు చేస్తుంది, అది ఇది అని చెప్పేసి ఓ సుద్దులు చెబుతాం పిల్లలకి. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు అరుస్తుంటే మనం కూడా ఇట్లాగే ఆడేవాళ్ళం కదా. ఇక పకోడీ తిన్న తర్వాత అండి వేడివేడిగా టీ తాగితే హాయిగా ఉంటుంది కదా, ఈ వర్షం చూస్తూ అనిపించింది. సరే ఎలాగూ టైం అయింది కదా అని చెప్పేసి టీ పెట్టుకుని తాగుతూ కూర్చున్నాము. అయితేనండి పిల్లలు ఆడుతూ ఉంటే వాళ్ళకి కాదు అసలు మనకి టైం తెలియదు ముందు కదా. పిల్లలతో కలిసి ఎంజాయ్ చేయటం అసలు ఆనందమే వేరులేండి. పిల్లలు అల్లరి చేస్తారు అల్లరి చేస్తారు అనుకుంటాం కానీ వాళ్ళ అల్లరే ఇంటికి అందమండి. ఆడపిల్లలు ఇంట్లో తిరుగుతుంటే ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది కదా.
ఆ ఫోన్లు వేరే ఉంటాయి, ఇంకా సరిగ్గా కెమెరా కూడా చెప్తారు వాళ్ళు.
అది కెమెరా.
క్లియర్గా
నాని.
వద్దులే, అన్నిసార్లు వద్దు, బుగ్గలు అయిపోతుంది.
నాని, నాని, ఇందాక స్కూల్ బస్ వచ్చింది.
మా ఆస్కార్ అవార్డు గ్రహీత.
దాంట్లో మళ్ళీ లైటింగ్స్ కూడా ఉన్నాయి.
ఆస్కార్ అవార్డులు
అన్నీ.
చూడు చూడు పోతున్నాయి చూడు.
దేనికైనా పెట్టి పుట్టాలంటారు కదండి. నేనైతే ఈ విషయంలో చాలా చాలా అదృష్టవంతురాలనే అనుకుంటున్నానండి. మరి మీకేమనిపించిందో కామెంట్స్లో తెలియజేస్తారు కదూ. మరి మా పిల్లల అల్లరి మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. ఉంటానండి.